సోమందేపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట తుంగోడు, కొలిమిపల్లి, నాగేపల్లి తదితర గ్రామాల రైతులు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. సర్పంచ్ గంగమ్మ నేతృత్వంలో జరిగిన ఈ ఆందోళనకు సిపిఎం సంఘీభావం ప్రకటించింది. తుంగోడు సర్వే నెంబర్ ఇరవై ఎనిమిదిలో దళిత, బడుగు బలహీన వర్గాల రైతులు సాగు భూములు అక్రమంగా జేసీబీలతో తీసుకుంటున్నారని ఆరోపించారు. గత ప్రభుత్వ కాలంలో అసైన్మెంట్ ప్రతిపాదనలు సిద్ధం చేసినా ఇప్పుడు బలవంతపు భూసేకరణ జరుగుతోందని విమర్శించారు. తహసీల్దార్కు వినతిపత్రం అందజేసిన సర్పంచ్ బాధితులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. తహసీల్దార్ మాట్లాడుతూ ఇది రీసర్వే మాత్రమే, భూసేకరణ జరగడం లేదని, అపోహలకు గురికావద్దని తెలిపారు.
దారులకు ఇస్తారు. అంటే ఎవరైనా కానీ దానికి సంబంధించి గతంలో మనంతా కూడా ఇనామ్స్ అనేవాళ్ళము. ఇనాందారులు అంటే వేరు వేరు కార్యకలాపాలకు సంబంధించిన వాళ్ళు. కొన్నిసార్లు ఇప్పుడు రాజుల కాలంలో నుంచి ఒక పర్టికులర్ కేటగిరీ అంటే ఒక సర్వీస్ చేసేవాళ్ళు, కొంతమంది గుర్రాలు ఉండే వాళ్ళకి ఇస్తుంటారు, కొంతమంది దేవుని పేరుతో ఇస్తుంటారు, కొంతమంది ఎక్కడైనా ఆలయ పూజారులకు ఇచ్చింటారు. అట్లా వేరు వేరు కేటగిరీల కింద ఇచ్చింటారు. వాళ్ళ తర్వాత ఎవరైనా కూడా వాళ్ళ వారసులు కానీ, లేదా వాళ్ళ ద్వారా కొనుగోలు చేసిన వాళ్ళు కానీ, వాళ్ళ ద్వారా హక్కులు పరిచిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే మనం వాళ్ళందరికీ కూడా రైతువారి పట్టా అనేది జారీ చేయడం జరుగుతుంది. అది సెటిల్మెంట్ ఆఫీసర్ జారీ చేస్తారు. రైతువారి పట్టా జారీ చేసిన తర్వాత వాళ్ళకు పూర్తి స్థాయిలో హక్కులు వస్తాయి. అప్పుడు ప్రభుత్వం సంబంధం లేదు. అది పూర్తిగా మామూలు మన ఒరిజినల్ పట్టాలని డైక్లాట్లు ఎట్లా ఉంటుందో అట్లా ఉన్నట్లే రైతువారి పట్టా వచ్చినప్పుడు. సో దాని మేరకు ఇప్పుడు వీళ్ళందరూ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ ఏదైతే మనకి నియమ నిబంధనలు ఉన్నాయో అదే నియమ నిబంధనలకు అనుగుణంగా వీళ్ళు ఏం అడుగుతున్నారో, ఇప్పుడు ఏదైతే నియమ నిబంధనలు రెండు వేల పదమూడు చట్టంలో కూడా ఏమున్నాయో అదే నియమ నిబంధనలకు అనుగుణంగానే మేము పూర్తి స్థాయి చర్యలు తీసుకుంటాం.